జ్వరంతో బాధపడుతున్న యువతిని ఆమె తల్లిదండ్రులు సెప్టెంబర్ 6న కరీంనగర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. అదే ఆసుపత్రిలో కాంపౌండర్ టెక్నీషియన్గా పనిచేస్తున్న మహారాష్ట్రకు చెందిన పెద్ది దక్షిణ్ మూర్తి దక్షిణ్ అనే వ్యక్తి రాత్రి విధుల్లో ఉండగా బాధితురాలికి మత్తుమందు ఇచ్చి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ విషయాన్ని బాధితురాలు తన తండ్రికి చెప్పడంతో అతను వెంటనే కరీంనగర్ 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. దీనిపై పోలీస్ క్రైమ్ నెంబర్ 343/2025, సెక్షన్ 64/2 BNS 2023 కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించాడు. నిందితుడిని పోలీసులు ఆసుపత్రి వెళ్లి సాక్షులను విచారించారు. టెక్నికల్ ఆధారాలను సేకరించి ఆధారాలను పరిశీలించిన తర్వాత సెప్టెంబర్ 8న పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేశారు. నిందితుడు పెద్ది దక్షిణామూర్తి తండ్రి పోచన్న, వయసు 23 సంవత్సరాలు. అతను మహారాష్ట్రలోని గచ్చిరౌలి జిల్లా సిరోంచా తాలూకా లక్ష్మీదేవిపేట గ్రామానికి చెందినవాడు. ఇంటర్మీడియట్ వరకు చదువుకుని 4 సంవత్సరాల క్రితం కరీంనగర్ వచ్చాడు. హాస్పిటల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి అని దర్యాప్తులో భాగంగా ఆసుపత్రి యాజమాన్యం నిర్లక్ష్యం వహించినట్లయితే తేలితే సంబంధిత అధికారులకు నివేదిక పంపి తగు చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ సందర్భంగా యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి అని, వాటికి బానిసలు కావద్దు అని పోలీసులు సూచించారు. ఈ కేసులో నిందితుడు చెడు అలవాట్లకు బానిసై తన జీవితాన్ని నాశనం చేసుకోవడమే కాకుండా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడ్డాడని కరీంనగర్ పోలీస్ కమిషనర్ తెలిపారు.
కలెక్షన్ ఆఫ్ ఎవిడెన్స్ ఉంటాయి. దీంట్లో any negligence by hospital administration ఆ యాంగిల్లో కూడా మేము చూస్తున్నాము. కలెక్టర్ మేడం అండ్ నేను నిన్న అది జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా చేశాను. అక్కడ ఉన్న స్టాఫ్ కూడా మాట్లాడాము, అక్కడ ఉన్న సెక్యూరిటీ మెజర్స్ కూడా చూసాము. దీనికి డీటెయిల్ రిపోర్ట్ కూడా ఈ రోజు నేను పంపిస్తున్నా మేడంకి. Then depending on report and inspection done by DMHO officials also, any negligence మనకి కనపడితే will take necessary action in that. Then Karimnagar town అందరికీ తెలుసు, ఇక్కడ it's hub of medical hub. ఇక్కడ చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, more than 400, 500, 400, 400 registered hospitals ఉన్నాయి. దీంట్లో సెక్యూరిటీ మెజర్స్ కోసం it's sensational matter. ఎందుకంటే విత్ ట్రస్ట్ అండ్ నమ్మకం ఓన్లీ ఇక్కడ జనాలు వస్తారు in times of medical need. కానీ ఈ టైప్ ఆఫ్ హాస్పిటల్లో లాగా ప్లేస్ లో ఇట్లా జరిగితే, ఈ టైప్ ఆఫ్ క్రైమ్ జరిగితే హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ మీద, ప్రైవేట్ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ మీద నమ్మకం పోతుంది పబ్లిక్ కి. దీనివల్ల దీంట్లో ఉన్న సెక్యూరిటీ ల్యాప్సెస్ ఏమైనా ఉంటే సెక్యూరిటీ మెజర్స్ పెంచడానికి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాము. Next week probably it will done with all the main hospital in charges and district officials, and it will be chaired by district collector madam. I have requested madam to conduct this meeting. దీంట్లో ఇంకా సెక్యూరిటీ ఎట్లా పెంచాలి and what steps to be taken to prevent this. And with this I want to emphasize on one more thing, accused behaviour. Now you see, accused ఇట్లా ఎందుకు చేశారు? క్రిమినల్ ఇంటెంట్ ఉంటాయి, but addiction to bad habit వల్ల ఇట్లా జరిగింది. నేను పర్సనల్ గా ఇంటరాగేట్ చేశాను. So I got to know that he is heavily addicted to alcohol. First, heavy addiction to alcohol, second, addiction to porn. దీనివల్ల he develop this sexual lust and alcohol వల్ల he డెటరెన్స్ లేదు అంత. సో దీని ఇష్యూ వల్ల and plus he was in that position that as a OT technician he does not have అక్కడ immediate supervision. So and night టైంలో అక్కడ ఎవరు లేరు. He has knowledge of sedative injection also. ఆ నాలెడ్జ్ వల్ల అండ్ ఆ సిచ్యువేషన్ వల్ల ఇట్లా క్రైమ్ చేయడం జరిగింది. And mainly he's addicted to bad habits. దీంట్లో ముఖ్యంగా I want to through this media platform I want to convey one more thing. Pornographic general for adults watching is legal, కానీ child pornography is illegal. So child pornography related మనకి స్ట్రిక్ట్ సెక్షన్ ఉంది, section 67, 67A B and section 15 of POCSO Act. మన ఒక సైబర్ పెట్రోల్ ఒక ఉంది. సైబర్ పెట్రోలింగ్ లో ఎవరైనా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో పోర్నోగ్రఫీ వాచ్ చేస్తే, especially child pornography, we detect such cases. ఇప్పటి వరకు కరీంనగర్ లో మోర్ దెన్ 30 కేసెస్ అయింది ఈ ఇయర్ లో. And we have taken strong action against those who watch child pornography, section 15 POCSO Act కింద. తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో వాళ్ళు ఇది రెగ్యులర్ గా చూస్తారు. ఎవరైనా ఇట్లా అఫెన్స్ చేస్తే, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో చైల్డ్ పోర్నోగ్రఫీ ప్రమోట్ చేస్తే అండ్ యూజ్ చేస్తే, వాచ్ చేస్తే, ట్రాన్స్మిట్ చేస్తే అది పీనల్ అఫెన్స్. సో దీని మీద strict action we are taking. And general advice ఏంటంటే, with addiction of these bad habits it is happening. అతను ఒకటే ఉంటున్నారు ఇక్కడ, పేరెంటల్ సూపర్విజన్ కూడా లేదు, ఫ్యామిలీ సూపర్విజన్ కూడా లేదు. దీనివల్ల కూడా అట్లా జరిగింది. So these are certain things we need to learn from this case. And main thing is any kind of security lapse in hospital and hospital by hospital administration. దీని మీద మనది నిఘా ఉంది. అండ్ ఇంకా హాస్పిటల్ సెక్యూరిటీ పెంచడానికి, ఇంప్రూవ్ చేయడానికి we are working with some security plan. Thank you very much. Include చేస్తాము, but any offense done by any of the staff does not lead to offense being done by the owner or the main doctor. We cannot, law does not work like that. When me media channel ఉంటే, if any staff reporter does any offense, media channel owner మీద కేసు ఎవరు చేయరు. Generally it is not required to be revealed in media, but everyone is aware, I think.
Sir, అది ఇంజెక్షన్ ఎక్కడి నుండి తీసుకున్నాడు సార్ ఆయన?
Injection was, as per our investigation, injection was already available.
అంటే అందులో మెడికల్ షాప్ ఉంటుంది కదా, అందులో నుండి తీసుకున్నాడా బయట నుండి అని?
Sorry?
Injection sir, అతను తీసుకొచ్చిన ఇంజెక్షన్ అందులో మెడికల్ షాప్ నుండి బయట నుండి తీసుకున్నాడా అనేది.
ఈ ఇంజెక్షన్ మెడికల్ షాప్ లో జనరల్ అవైలబుల్ లేదు. It is prescription medicine, prescription injection. So it is available for generally controlling patient who become out of control. It's a sedative.
Recruitment అప్పుడు కూడా ఆధార్ కార్డులు తీసుకోవట్లేదట సార్. నేను డిఎంఎడ్హెచ్ఓ గారు కూడా చెప్పారు, రిక్రూట్మెంట్ చేసుకునేటప్పుడు అతను ఆధార్.
Chain snatch చేసి they plan to sell that chain so that they can solve their financial problem. కానీ దీంట్లో మీడియాలో ఏమొచ్చిందంటే they have used spray something. ఒక స్ప్రే బాటిల్ మనకి దొరికింది, కానీ ఆ spray bottle is related to getting easy sleep. దీంట్లో బర్నింగ్ సెన్సేషన్ రాదు, బట్ స్టిల్ దీని లోపల ఏ కెమికల్ ఉంది అది వెరిఫై చేయడానికి we have sent it to FSL. విక్టిమ్తో కూడా నేను పర్సనల్గా మాట్లాడాను. విక్టిమ్ వర్జన్ ఏంటి అంటే స్ప్రే చేసినప్పుడు చూడలేదు, కానీ she felt burning sensation. And accused, one male accused, he used his hands to grab the face of the victim. దీనివల్ల కూడా బర్నింగ్ సెన్సేషన్ ఉండవచ్చు, స్ప్రే వల్ల కూడా ఉండవచ్చు. కానీ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మనకి తెలుస్తుంది. కానీ ఈ కేసులో ఉన్న ఇద్దరు అఫెండర్స్ ఫస్ట్ టైం అఫెండర్, వీళ్ళ మీద పాత కేసు ఏం లేదు. అండ్ ఫైనాన్షియల్ డిస్ట్రెస్ వల్ల ఈ అఫెన్స్ చేయడం జరిగింది. This the mens rea.